బేట్లు బేట్లు ఇచ్చేసింది. ఇది ఎలాగా సోమవారం నాడు పోలవరం కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీ ద్వారా దీని మీద నేను ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడాను. ఈ కంకర కూడా ఒకే సైజు వేయకుండా వేరే వేరే సైజులు వేశారేమో అనేటువంటి అనుమానం వెలిబుచ్చారు. ఏదో ఒకటి హడావిడిలో చేసేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే మాత్రం ఇది టెంపరీ అసెంబ్లీ హాల్ కాదు, చాలా ప్రమాదం. దీంతో కొన్ని కోట్ల లీటర్ల నీరు సెకండ్లో వచ్చి పడిపోతుంది. గోదావరి ఫ్లడ్ అంటే అందుకే వరద గోదావరి అని పోలుస్తారు. గోదావరి ఫ్లడ్ అంటే కొన్ని కోట్ల లీటర్ల నీరు సెకండ్లో వందో వంతు టైంలో వచ్చి కొడుతుంది దీన్ని. స్పిల్వే అనేది చాలా కీలకమైనటువంటిది. మనం అన్నిట్లో ఎప్పుడు చూసినా సరే టీవీల్లో కానీ సినిమాల్లో కానీ వాటర్ గురించి చూపిస్తున్నప్పుడు తక్కువ నీరు అలా పైకి పొంగుతూ వస్తూ చూపిస్తారు బ్యారేజ్లోంచి వాటర్, అదే స్పిల్వే. దాంట్లో క్వాలిటీ కనుక లేకపోయినట్టయితే చాలా ప్రమాదం. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకురావడం కోసం మిమ్మల్ని పిలిచినటువంటి ప్రధాన కారణం ఇది. ఈ మధ్య మూడు నాలుగు రోజుల నుంచే పోస్తున్నారు స్పిల్వేలో, దాంట్లో ఈ రకంగా బేట్లు వచ్చాయి. మరి ఇది కొత్త టెక్నాలజీ వాడుతున్నాం, క్యూరింగ్ మామూలుగా కాదు, ఐస్ ముక్కలు వేసి తయారు చేస్తున్నాం అని పేపర్లో చదివాను. నాకంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు, కానీ ఈ బేట్లు మాత్రం చాలా ప్రమాదకరం. దీన్ని ఒకసారి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంజనీర్స్ వాళ్ళు పరిశీలించవలసిందిగా కోరుతున్నా. దీనికి సంబంధించి ఐదు ఫోటోలు ఒక వీడియో ఉన్నాయి, అవన్నీ కూడా మీకు మీ వాట్సాప్ గ్రూప్లోకి షేర్ చేస్తాడు. నీకు తెలుసుగా గ్రూపు, వెంటనే వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాడు. అలాగే ఈ జూన్ ఎనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేశారు. అప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను కూడా, కాపర్ డ్యామ్ అంటేనే ఊరికే కన్స్ట్రక్షన్ కోసం ఏర్పాటు చేసే అడ్డగట్ట, దీనికి శంకుస్థాపన ఏంటండి అని. కాదు, ఇదే అసలు డ్యామ్ అని చెప్పారు. చెప్పి ఆ డ్యామ్ కన్స్ట్రక్షన్ కట్టడానికి అక్కడ ఉన్నటువంటి సాయిల్ ఎలాంటి సాయిల్ అనే టెస్టింగ్ కోసం ఒక మిషన్ తెచ్చారు. ఇదిగోండి మిషను.
ఈ మిషన్ ఇక్కడ పెట్టారు. ఆ మిషన్ ఎక్కడైతే వర్క్ చేస్తుందో అక్కడ ముందు ఇసుక తీసేయాలట, అది సాయిల్లోకి వెళ్ళాలి. ఇసుకంతా తీసి అప్పుడు ఇది లోపల పంపించే సాయిల్ తీసి సాయిల్ టెస్టింగ్ పంపుతారు. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఊరికే అక్కడ పెట్టారండి, ఇసుకలోంచి లాగేస్తున్నారు, కాఫర్ డ్యామ్ ఏమి సీజన్లో మొదలయ్యే పరిస్థితి ఉండదు, అంతా వాటర్ ఫ్లడ్లో ఉంది అని చెప్పి ఈ రెండు విషయాలు పోలవరం విషయంలో. ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు పట్టిసీమ పోలవరం రెండింటి మీద చర్చిద్దామన్నారు. ఇది బుచ్చయ్య చౌదరి గారిని అభినందిస్తున్నాను. నేను ఎంతో కాలంగా ఈ విషయంలో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎవడో పట్టించుకోవట్లేదేంట్రా బాబు అని బాధపడుతుంటే బుచ్చయ్య చౌదరి గారు ముందుకొచ్చి ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఆయన నేను ఈ సంగతి తెలుస్తాను, కృష్ణా ఒడ్డుకు రా అన్నారు. సరే, ఆయన ఏ రకమైనటువంటి పదప్రయోగం చేసినా నేను కోరుకున్నది ఏర్పాటు అవుతుంది కాబట్టి ఆయనకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఒక మంచి సాంప్రదాయం అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అనుకోవడమే తప్ప ఇలా చర్చ చర్చని పొలిటికల్ పార్టీస్ మధ్య చర్చ జరిగితే ఆ జనం ఈ జనం వచ్చేసి గొడవ గొడవ అయిపోయి చర్చ అయిపోతుంది. నేను ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ వాడిని కాబ కాదు కాబట్టి నా జనం అంటే ఎవరు ఉండరు. సరే, బుచ్చయ్య చౌదరి గారు పెట్టిన అప్లికేషన్లో రైతులు ఒక్కళ్ళే కాకుండా పార్టీ కార్యకర్తలు కూడా ఆయన అందులో మెన్షన్ చేశారు. సో మొట్టమొదటిసారిగా నాకు తెలుగుదేశం కార్యకర్తలను అడ్రస్ చేసేటువంటి అవకాశం కల్పించినందుకు కూడా బుచ్చయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈ మధ్య మీడియాలో ఛానల్స్లో తెలుగుదేశం వారు మాట్లాడిన మాటల్లో కృష్ణా డెల్టాకి ఈ పట్టిసీమ లేకపోతే ఇది ఎడారే అని ఇజ్రాయిల్లో ఎలాగైతే రకరకాల ప్రయోగాలు చేసి ఎడారి మధ్యలో మొక్కలను పెంచారో అలాగే కృష్ణా డెల్టా కూడా ఈ పట్టిసీమ లేకముందు ఇది ఒక పెద్ద ఎడారి, ఈ పట్టిసీమ వచ్చి దీన్ని ఈవేళ కృష్ణా రైతులందరూ ఫోటో పెట్టుకోవాలి అని విపరీతంగా గవర్నమెంట్కి అనుకూలంగా ఉండే మీడియా, గవర్నమెంట్లో ముఖ్యులు చెప్తున్నారు. వాళ్ళకు ఒక్క విషయం మనవి చేస్తున్నా, పద్దెనిమిది వందల యాభైలో ఇక్కడ బ్యారేజ్ పెడితే పద్దెనిమిది వందల యాభై ఐదులో కృష్ణా బ్యారేజ్ పెట్టారు.
ఇది కాటన్ గారు కట్టారు, అది కాటన్ గారు యాక్సెప్ట్ చేసిన డిజైనే. కట్టిన ఆయన ఇంకో ఆయన లారీ అవడం ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గోదావరి డెల్టా కన్నా కృష్ణా డెల్టానే ఎక్కువ ఈల్డ్ వస్తూ వచ్చింది. మీరు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏ వాటర్ లేనప్పుడు, ఈ పట్టిసీమ వాటర్ లేదు, రాష్ట్రం విడిపోయింది, నీటి చొక్క రాదు మాకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ సంవత్సరం కృష్ణాలో మూడు వేల ముప్పై మూడు క్వింటాళ్ళు, మూడు వేల మూడు వందల యాభై నాలుగు కేజీలు పండితే, ఈస్ట్ గోదావరిలో మూడు వేల క్వింటాలే, ముప్పై క్వింటాలే, అంటే మూడు వేల పదహారు కేజీలే. గుంటూరులో ముప్పై తొమ్మిది క్వింటాళ్ళు. రెండు వేల పద్నాలుగు పదిహేను కాదు, పదమూడు పద్నాలుగు, పన్నెండు పదమూడు, ఏ సంవత్సరం చూసినా ఈస్ట్ వెస్ట్ కన్నా కృష్ణా గుంటూరు ఈల్డ్ ఎక్కువ. మొన్న చూశాను నేను, గోదావరి నీరు వచ్చి ఎర్రగా ఉంది, కృష్ణా నీరు నీలంగా ఉందని టీవీలో చూపిస్తూ, సారవంతమైన ఈ నీరు రావటం వల్ల కృష్ణా అనే డెల్టాలో పంటలు బ్రహ్మాండంగా పండేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు అని చూపిస్తున్నారు. కానీ సారవంతమైన నీరు లేకున్నప్పుడు కూడా కృష్ణా డెల్టా గోదావరి డెల్టా కన్నా ఎక్కువ ఈల్డ్ ఇస్తూనే వచ్చింది. కృష్ణా డెల్టాలో ఇది ప్రథమమేం కాదు. అక్కడ రైతులు పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి పండిస్తూనే ఉన్నారు. పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి పండిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సంవత్సరం ఆ ప్రాంతంలో వర్షాలు పడలేదు, నీళ్లు రాలేదు. గోదావరిలో వర్షాలు పడ్డాయి, ఏప్రిల్ మేలోనే ఓవర్ఫ్లోలు అయ్యాయి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రకృతి అనుకూలించడమే. నేను అది లాస్ట్ ప్రెస్ మీట్లోనే చెప్పాను మీకు. ఈసారి ప్రకృతి అనుకూలించింది, చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టకపోతే మా పరిస్థితి ఏంటని ఆయన ఏదైతే మాట చెప్తున్నారో ఆ మాటకు అనుకూలంగా అక్కడ వర్షాలు పడలేదు, అక్కడ వరద రాలేదు, ఇక్కడ వరద వచ్చింది. జనరల్గా అక్కడ కొంచెం లేట్గా వస్తుంది, ఓ పది రోజులు, ఎందుకంటే చాలా కట్టేశారు పైన. ఇది గోదావరి వ్యాలీ కాబట్టి ఇక్కడ కట్టడానికి అవకాశం లేదు పోలవరం తప్ప. అందుకని ఆ ఏదైతే ఒక బ్రెయిన్ వాష్ జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుందో, కృష్ణా రైతులకి ఈ ఎడారిలో ఇదే మొదటి పంట అనేటువంటి ప్రయత్నం జరుగుతుందో అది తప్పది. కృష్ణా రైతులు, గుంటూరు జిల్లా రైతులు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉన్నారు.
ఎప్పుడు కూడా వాళ్ళ ఈల్డ్, వాళ్ళ టెక్నికల్గా వాళ్ళకున్నది గోదావరి జిల్లా రైతుల కన్నా వరికి సంబంధించినంత వరకు వాళ్ళ ఈల్డే ఎప్పుడూ ఎక్కువ ఉంది. ఇక రేపు జరగబోయే పద్దెనిమిదో తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో నేను ప్రశ్నించేవాడిని. ఈ ప్రశ్నలు కూడా నా ప్రశ్నలు కాదు, ఊహాజనితమైన ప్రశ్నలు కాదు, అన్నీ కూడా ఆన్ రికార్డ్. గవర్నమెంట్ ఏదైతే కమిట్ అయిందో, కాకు వాళ్ళు ఏదైతే తప్పు పట్టారో అవే అడుగుతాను. ట్రయల్గా బుచ్చయ్య చౌదరి గారికి నేను మనవి చేసేది ఏంటంటే, పట్టిసీమ మీద మొదలెడదాం. మొట్టమొదట నేను వేయబోయే ప్రశ్న అసెంబ్లీలో అనేక సార్లు అనేక మంది సభ్యులు అడిగినా దాటవేయబడినటువంటి ప్రశ్న, పట్టిసీమ అనేది ఇంత గొప్ప భగీరథ ప్రయత్నం, కృష్ణా డెల్టాని కాపాడేందుకు గోదావరి నీళ్ళు అక్కడ తీసుకెళ్ళి ఇచ్చినట్టయితే పైనుంచి వాళ్ళు నీళ్లు ఆపేసుకున్నా మనం ఇక్కడ నీళ్లతోటి చేయొచ్చు అనేటువంటి చంద్రబాబు గారు ఇంజనీర్లు కాదన్నా ఇది నాదే నేను చెప్తున్నానని చేసినటువంటి ఇంత గొప్ప రూపకల్పనకి అబద్ధం జీవోతో ఎందుకు మొదలెట్టారు? జీవోలో డొమెస్టిక్ అండ్ ఇండస్ట్రియల్ యూజ్ కోసం ఈ ప్రాజెక్ట్ చేపడుతున్నాం అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇది అనేక సార్లు అసెంబ్లీలో అడిగితే ఆయన సమాధానం చెప్పలా. పట్టిసీమ తీసుకెళ్లి రాయలసీమను కూడా వాటర్ ఇస్తున్నాం అని చెప్పి నిన్ననే ఆయన కుమారుడు లోకేష్ గారు కూడా చెప్పారు. ఎందుకు దీనికి మీరు జీవో ఇవ్వడంలో ఇరిగేషన్ పర్పస్, పోలవరం లేట్ అవుతుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ పెడుతున్నామని ఇచ్చారు. డొమెస్టిక్ అండ్ ఇండస్ట్రియల్ యూజ్ అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఎందుకు అబద్ధంతో ప్రారంభించారు? దీనికి నాకు సమాధానం కావాలి. తర్వాత రెండో క్వశ్చన్, సిడబ్ల్యూసి పర్మిషను కట్టేసిన తర్వాత ఎందుకు అడిగారు? ఎవడైనా సరే పర్మిషన్ పెట్టుకుని వాళ్ళు పర్మిషన్ రాకపోయినా కట్టేయడం మొదలెడతారు. రాజశేఖర రెడ్డి అదే చేశాడు. పోలవరం పర్మిషన్ రాకుండానే కాంట్రాక్ట్ ఇచ్చాడు. వస్తాయని ధీమా, లేదా ఎందుకు రావో చూద్దాం అనేటువంటి పట్టుదల, మాకెంత ఇంపార్టెంట్ అని. ఈయన అప్లికేషన్ పెట్టలా, నీళ్లు తోడేయడం మొదలు పెట్టారు. ఇక్కడ మొదలు పెట్టేసిన తర్వాత పదహారు నాలుగు రెండు వేల పదిహేను ఈయన రాస్తారు, మాకు పర్మిషన్ ఇప్పించండి అంటే దానికి వాళ్ళు రిప్లై ఏమి ఇచ్చారంటే, వాళ్ళతో ఏం పెట్టారు, కట్టబోతున్నాం పర్మిషన్ ఇవ్వండి అని. కట్టేశామని కాదు, ఏప్రిల్ రెండు వేల పదహారు నాడు ఇచ్చారు వీళ్ళ application C W C. April two thousand sixteen మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటిది ఇది. సిడబ్ల్యూసి వాళ్ళు రిప్లై ఇచ్చారు, ఏప్రిల్లో మా దగ్గర కాగితాలు వచ్చాయి, మేము మేలో క్లియర్ చేసి పంపించాం. పంపిస్తే వాళ్ళు ఏమడిగారంటే ఒక డిజైన్ ఒకటి పంపించండి మాకు, దాన్ని కూడా ఓకే చేస్తాం డిజైన్ అంటే అప్పటికి ఇంకా వాళ్ళ ఉద్దేశం మొదలట్లేదని. ఎందుకు ఈ రకంగా చేయవలసి వచ్చింది? తర్వాత మూడేళ్ల కోసం చేసేటువంటి టెంపరీ ఏర్పాటుకి ఇరవై ఏళ్ల డిపిఆర్ ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది? డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు ఇరవై ఏళ్ళకి ఈ పట్టిసీమ ప్రాజెక్టు నిలబడడానికి ఇరవై ఏళ్ళకి లెక్కేసి వాళ్ళు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దాని మీద పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. పదమూడు వందల కోట్లకి ఇచ్చారు, పదహారు వందల ఎనభై కోట్లు అయింది. అలాగే ఇప్పుడు పురుషోత్తపట్నంకి ఇంకో పదహారు వందల ముప్పై ఎనిమిదికి ఈసారి డైరెక్ట్గా ఇచ్చారు, ఇదో రెండు వేలు అవుతుంది. నా ప్రశ్న ఇది రెండు వేలు, అదో పదహారు వందలు ముప్పై ఆరు వందలు. అసలు మన పోలవరం అడ్వర్స్ కాస్ట్ ఎంత ఎంతండి? నలభై రెండు కూడా కాదు, నాలుగు వేల యాభై నాలుగు కోట్లు. ఫోర్టీన్ పర్సెంట్ లెస్ ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చింది. నాలుగు వేల యాభై నాలుగు కోట్లతోటి అక్కడ పని పూర్తి అయిపోయేది ఉండగా టెంపరీ దానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడుతుంటే దీన్ని ఎలా జస్టిఫై చేస్తారు? అలాగే కాకు మొన్న మీకు చెప్పాను, మూడు వందల తొంభై కోట్లు అదనపు చెల్లింపులు జరిగాయి అని క్లియర్గా కాకు వాళ్ళు ఇచ్చారు. పదమూడు వందల కోట్ల రూపాయల వర్క్లో మూడు వందల తొంభై కోట్ల అదనపు చెల్లింపు. నా లెక్క అయితే నాలుగు వందల తొంభై, ఎందుకంటే నేను ఎస్టిమేట్స్లో కూడా వెళ్ళాను. కాకు వాళ్ళు ఎస్టిమేట్లోకి వెళ్ళా, వెళ్ళకపోతే మూడు వందల తొంభై వచ్చింది. ఎప్పుడైనా విన్నామా మనం twenty five percent kick backs? ఇది కాదు, ఇందులో ఏ అవినీతి జరగలేదు. బుచ్చయ్య చౌదరి గారు దానికి కూడా సమాధానం చెప్పదు, ఎలాగ చెప్తారు? ఇది కూడా ఒక క్వశ్చన్. అలాగే నేను వేసే ప్రతి ప్రశ్న కూడా ఏవైతే మీకు ఇంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పానో అవే ప్రశ్నలు ఇంతకాలానికి బుచ్చయ్య చౌదరి గారు ముందుకు రావటం నిజంగా ఆ రోజే క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది అమరావతిలో, అందుకని వీళ్ళందరూ ఇంజనీర్లు ఇంజనీర్లు అందరూ అక్కడే ఉంటారు. ఇవి మచ్చుకు ప్రశ్నలు, మిగతా ప్రశ్నలు కూడా గవర్నమెంట్ చెప్పిన దాని మీదే ఉంటాయి తప్ప ఊహాజనితంగా ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే నలభై వేల కోట్లకి పెంచేశారు. నలభై వేల కోట్లకి పెంచిన తర్వాత అసలు ఇది వస్తుందా, ఈ ప్రాజెక్ట్ కట్టే ఉద్దేశం ఉందా? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన డబ్బు ఎంత అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు నాబార్డు వాళ్ళు ఇచ్చింది, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు లోన్ ఇస్తూ లోన్ మొత్తం మనకి ఇవ్వాల పంతొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు విడుదల చేశారు. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత మిగతా వెయ్యి కోట్లు విడుదల చేస్తామని అది కూడా మేము ఆర్టీఐ అడిగితే రిప్లై వచ్చింది. అదే ఆర్టీఐలో మీకు ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, ఈ లోన్ కండిషన్స్ అంటే అది మేము చెప్పకూడదు, దేశ భద్రతకు సంబంధించిన విషయం అని చెప్పి చెప్పలేదు వాళ్ళు. సెక్షన్ ఎయిట్ వాడారు. దీంట్లో మేము కాంట్రాక్ట్లో జరిగినటువంటి మీకు చెప్పమన్నారు, కానీ గవర్నమెంట్ చెప్పచ్చు, గవర్నమెంట్ ప్రజలతో పంచుకోవచ్చు. ఈ గవర్నమెంట్ కూడా అందులో సిగ్నిటరీ కాబట్టి నాబార్డు ముందు central government, state government, NABARD ఏ అగ్రిమెంట్ ఎంటర్ అయ్యాయో ఆ అగ్రిమెంట్ కూడా బయట పెట్టవలసిందిగా బుచ్చయ్య చౌదరి గారిని కోరుతున్నాం. పార్లమెంట్లో మురళీమోహన్ గారు వేసిన ప్రశ్నకి సమాధానంగా మంత్రి గారు ఏం చెప్పాడంటే పద్నాలుగు పదిహేనులో రెండు వందల యాభై కోట్లు, పదిహేను పదహారులో ఆరు వందల కోట్లు, పదహారు పదిహేడులో వంద కోట్లు, తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మేము పోలవరంకి ఇచ్చాం అని చెప్పాడు. తొమ్మిది వందల యాభై ప్లస్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఇరవై తొమ్మిది వందల కోట్లు వస్తుంది. ఇరవై తొమ్మిది వందల కోట్లు ఇప్పటి వరకు ఇస్తే ముప్పై ఎనిమిది వందల కోట్లు పురుషోత్తపట్నం, పోలవరం రెండింటి మీద ఖర్చు పెట్టేశారు. ఖర్చు పెట్టేస్తే ఆ జీవోలో ఏమిచ్చారు? ఈ డబ్బు పోలవరం హెడ్ కింద రికవర్ చేస్తామని ఇచ్చారు. జీవోలో క్లియర్గా ఏమన్నారంటే the expenditure shall be chargeable to head of account D A forty seven hundred capital outlay in major irrigation zero one, major irrigation commercial M H one twenty, Polavaram barrage, central assistant to state development plan H twenty seven, canals and distributaries five thirty major works, five thirty one operational works. ఆ జీవో కింద ఈ డబ్బు రిలీజ్ చేశారు.
అంటే పోలవరానికి సెంట్రల్ ఇచ్చేటువంటి అసిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ అసిస్టెన్స్ కింద ఈ డబ్బులు ఛార్జ్ చేస్తున్నాం. అంటే వాళ్ళు ఇచ్చిందేమో మూడు వేలు కూడా లేదు, మూడు వేల ఎనిమిది వందల కోట్లు అప్పుడే వాళ్ళు బకాయి పడ్డారు మనకి. ఈ లోపు నలభై వేల కోట్లకి పెంచుతున్నాం, నలభై రెండు వేల కోట్లకని మళ్ళీ ఇంకోటి పంపారు. పోలవరం కట్టే ఉద్దేశం లేదేమో అన్నది అనుమానం. అందుకే స్పిల్వే అలాంటి ఏదో రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వేస్తుంటారు, సిమెంట్ రోడ్లు వేసిన క్వాలిటీ తోటి స్పిల్వే వేసేస్తున్నారు. అసలు కట్టే ఉద్దేశం లేనప్పుడు ఇదంతా ఎందుకు చేస్తారయా అని మనలాంటి వాళ్ళకి అనుకుంటాం. కానీ మోసం ఒక భాగం అయిపోయింది. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అసెంబ్లీలో తీర్మానం చేశారు. చంద్రబాబు నాయుడు గారు రక్తం ఉడికిపోతుందని మీ మీడియా ముందే చెప్పాడు. జైట్లీ గారిని వినగానే నా రక్తం ఉడికిపోతుందని. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే వెంకయ్యనాయుడు గారు ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగున ఏబిఎన్లో ఏం మాట్లాడాడు, మొన్న ఏం మాట్లాడాడు, ఈ రెండు చూసినట్టయితే ఎంత మోసం జరిగిందో క్లియర్గా అర్థమైపోతుంది. ఆయన క్లియర్గా చెప్పాడు, ఆ వేళ మేము పార్లమెంట్ రాజ్యసభలో అవగానే బయటకు వచ్చి మిగతా పార్టీల వాళ్ళంతా నా మీద పడిపోయారు, ఎలా ఇస్తారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని. ఆ రోజునే స్టార్ట్ అయింది అసమ్మతి. అయితే చెప్పకుండా అలా ఆపాం, ఇప్పుడు తప్పదు కాబట్టి చెప్తున్నాం అని చెప్పాడు. ఒక డ్రామా చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం ఉంది. దానికి కూడా బుచ్చయ్య చౌదరి గారు నివృత్తి చేస్తారని, ఎందుకంటే పోలవరం అనేదే వీళ్ళ ప్రధాన ఉద్దేశం అయితే మనం ఒకటి పంపించాం, అది కూడా ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్పాను. పట్టిసీమ నుంచి వాటర్ పంప్ చేసి ఇవ్వటానికి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టక్కర్లా, ప్రైవేట్ వాళ్ళని పిలవండి, టీఎంసీకి ఎంత ఇస్తాం, తీసుకెళ్ళి ఈ నీళ్ళు అక్కడ పోయడమే. ఎన్ని మోటార్లు పెట్టుకుంటారో అన్ని మోటార్లు పెట్టుకుంటారు, ఎవడు మోటార్ ఆడు ఇప్పుకుంటాడు, పట్టుకుపోతాడు. రండి ఇన్ని టీఎంసీ కావాలి మాకు ఈ సీజన్లో అని పిలవండి, మూడు వందల కోట్లు మించి అవ్వదు. అది కూడా మీ ఇక్కడ ప్రెస్ మీట్లోనే చెప్పాను, అది కూడా నిపుణులు ఇచ్చినటువంటి లెక్కనే. ఏం జరుగుతోందన్నది తెలుసుకోవటమే ప్రజలకు కావాల్సింది. ప్రజలందరినీ కూడా వైఎస్ఆర్సీపీగానో లేదా టీడీపీగానో చూడకండి. ఈ ప్రజలే రేపు మీకు ఓటేసిన వాళ్ళే అటు ఓటేస్తారు, అంతకుముందు అటు ఓసిన ఓటేసిన వాళ్ళు ఇటేస్తారు. ప్రజలు అనేది ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు.
ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి ప్రజలకి ప్రభుత్వం కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి. పార్టీ పరంగా మీరు ప్రచారం చేసుకుంటున్నారు, అది ఓకే. ఐదు సార్లు పూజలు జరిగాయి గోదావరి మీద, ఇదే మొట్టమొదటి అనుసంధానం అన్నారు. బ్రహ్మాండంగా చంద్రబాబు గారే భగీరథుడు అన్నారు, చంద్రబాబు గారే అప్పర కాటన్ అన్నారు. పార్టీ పరంగా మీ పార్టీ ఇమేజ్ పెంచుకోవడానికి సాధారణం, దాన్ని నేనే క్వశ్చన్ చేయట్లే. కానీ ప్రభుత్వంగా ప్రజలకు చెప్పవలసినటువంటిది ఏదైతుందో అది విపులంగా విడమర్చి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అదే నేను అడుగుతున్నాను. దీనికి సమాధానం వచ్చిందనుకోండి మీ దగ్గర నుంచి, ఖచ్చితంగా నాకు తప్పని ఒప్పుకుంటాను. నాకేమీ భేషజాలు నేను ఒప్పుకోవడం వల్ల ఎవరికీ నష్టం లేదు. మీకు ఇలాంటివే మొత్తం ఏవైతే ఇప్పటి వరకు పత్రికల్లో కానీ అసెంబ్లీలో కానీ నేనేసిన ప్రశ్నలు కానీ ఏవైతే ఉన్నాయో అవే ప్రశ్నలు లేవనెత్తాను. మీ పార్టీ కార్యకర్తలు కూడా పిలిచారు కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. వాళ్ళకు కూడా ప్రజల్లో, ఎందుకంటే రాజకీయ పార్టీ ఏడాదిలో ఎలక్షన్లు వస్తాయని మీరే చెప్తున్నారు, ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగించవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. ఆ దిశలో మీరు మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ముందు ముందు, ఎందుకంటే నాకు అమరావతి మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కూడా బుచ్చయ్య చౌదరి గారు మరొకరు వచ్చి ఎక్కడ రమ్మంటే అక్కడ క్లియర్ చేస్తే ప్రజలకి మీకు కూడా మంచిది. అలాగే జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి అనేవాడు జలయజ్ఞం పేరు చెప్పి ధనయజ్ఞం చేసి మొత్తం మింగేశాడు అని మీ ఆరోపణలు ఉన్నప్పుడు నేను ఎంపీని, కాంగ్రెస్ ఎంపీని, రాజశేఖర రెడ్డికి దగ్గర వాడిని. మీ ఆరోపణ పూర్తిగా తప్పని చెప్పి నా దగ్గర ఉన్న ఆధారాలు కొన్ని. మీ ఆరోపణల ప్రకారం రాజశేఖర రెడ్డి దోచేస్తుంటే ఇప్పుడు మీరు చేస్తున్నది దోపిడీ కాదు, ఇది తగ్గులు పెండారీలని ఉండేవారు ఎవరో, మనం వినలేదు, బ్రిటిష్ టైంలోనే అయిపోయింది అది. వాడు వచ్చాడంటే ఆ ఊర్లో మొత్తం అందరినీ చంపేయడం, ఆడవాళ్ళందరినీ రేప్ చేయడం, ఊళ్ళో ఉన్నటువంటి మొత్తం దొంగతనం చేసి వెళ్ళిపోవడం. ఏ విలేజ్ ఆ బాహుబలిలో ఏదో చూపించాడు అలాగా కాలకేయుల్లాగా వాడు ఇంకా బాహుబలిలో అయితే వీళ్ళు ఏదో యుద్ధం మా ప్రత్యర్థి రాజ్యం అని, వాళ్ళు అలా కాదు, ఏ ఊరు మీద పడ్డారో ఆ ఊరు ఫినిష్. ఒకసారి మనం బ్రిటిష్ హిస్టరీలోకి వెళ్తే వాళ్ళని ఎలాగ చేశారు, దానికి ఎన్ని ఎన్ని పాటలు పడ్డారు అవన్నీ ఉంటాయి. వాళ్ళు ఒక ట్రైబ్, అది వాళ్ళకి అదే పని. నిజంగా రాజశేఖర రెడ్డి అన్నవాడిది దోపిడీ అని కనుక మీరు చెప్పినట్టయితే నేనేమి ఎక్కువ తీసుకురాను. రాజశేఖర రెడ్డి టైంలో వర్క్ ఎంత ఏ రేటుకు జరిగింది, అప్పుడున్న ఎస్టిమేట్ రేట్లు ఏంటి, మీరు ఇప్పుడు ఏ రేటు ఇస్తున్నారు, ఇప్పుడున్న ఎస్టిమేట్ రేట్లు ఏంటి, ఈ రెండు చూపిస్తే రాజశేఖర రెడ్డి దోపిడీ అయితే మీరు పెండారీలే.
క్లియర్గా నాకు విత్ ఎవిడెన్సే చెప్తాను. మీరు తక్కువకి ఇచ్చారనుకోండి రాజశేఖర రెడ్డి దానికన్నా, నాకు వచ్చిన నాకున్న ఇన్ఫర్మేషన్ తప్పు అనుకోండి, క్షమించండి బాబు అని అడుగుతాను. నాకు ఎవడో ఇన్ఫర్మేషన్ ఇలా పలానా చోట నుంచి తీశానండి, తప్పు అయిపోయింది ఇన్ఫర్మేషన్ అని. అది కూడా నెక్స్ట్ చర్చ రాబోతోంది. ఇది అన్నీ కూడా పద్దెనిమిదో తారీఖు కేవలం ఒక ప్రారంభం మాత్రమే. చాలా మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి బుచ్చయ్య చౌదరి గారు ఇన్నేళ్లగా ఈ రాజమండ్రిలో క్రమం తప్పకుండా ప్రతి ఎలక్షన్ ఆయన పోటీ చేస్తున్నాడు. కొన్ని నెగ్గాడు, కొన్ని ఓడిపోయాడు. అది ఆ విధమైన గ్రిప్ ఉంది కాబట్టి నేను ముందు నుంచి చెప్తున్నా, సీఎం గారు ఆర్డర్ పొందిన వాళ్ళతోటే నేను మాట్లాడతాను. బుచ్చయ్య చౌదరి గారి విషయంలో ఎవరు ఆర్డర్ పొందక్కర్లా. ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు రామారావు బతికుంటే నెంబర్ టూలో ఉండేవాడేమో. ఇవాళ పరిస్థితులు ప్రాబల్యం వల్ల అలాగా నెమ్మది నెమ్మది నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన. అయినా ఈ దీంతో ప్రెస్ మీట్ తోటి బహుశా ఆయనకి ఖ్యాతి పెరగవచ్చు. ప్రభుత్వం చేయలేని పని ఆయన వచ్చి చేసి శభాష్ అని ప్రజల ముందు అనిపించుకోవచ్చు. ప్రతిపక్షాల వాళ్ళు కూడా బుచ్చయ్య చౌదరిలో ఉండాలిరా, చంద్రబాబు నాయుడు బుచ్చయ్య చౌదరిని చూసి నేర్చుకో అని అనేటువంటి పరిస్థితి రావచ్చు. దీనివల్ల బుచ్చయ్య చౌదరి గారు ఏం బెనిఫిట్ పొందినా నాకు ఆనందమే తప్ప ఏ రకమైనటువంటి బాధ ఉండదు. చౌదరి గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే అక్కడికి ఎవరైతే రైతులు వస్తున్నారో వాళ్ళు అందరూ వచ్చి జాగ్రత్తగా జరిగింది విని, నేను వేసిన ప్రశ్నలు విని, ఆయన సమాధానాలు విని, ఎవరిది రైటో ఎవరిది రాంగో ఇలా ఎలాగ మీడియా కూడా ఉంటుంది కాబట్టి ప్రజలే తేలుస్తారు. నా ప్రశ్నలకు సరైనటువంటి సమాధానాలతోటే బుచ్చయ్య చౌదరి గారు వస్తారని నేను నమ్ముతున్నా. అందుకే ఈ ప్రెస్ మీట్. పోలవరం స్పిల్వేది మాత్రం వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. చాలా దారుణం.
చర్చలు పాల్గొనాలనుకోండి, అప్పుడు మీరు అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలకే గందరగోళం అవుతుంది అంటుంటారు కదా.
లేదా అది అయిపోయిందిగా, మళ్ళీ లెటర్ పెట్టిన దాంట్లో ఎవరిని లేదు, నన్నే పిలిచాడు.
అదే ముందు పిలవడం వాళ్ళ వాళ్ళు కూడా అంగీకరించారు అనుకోండి వాళ్ళు.
వాళ్ళకే అసెంబ్లీ ఉంది, ప్రతిపక్షం వాళ్ళు రూలింగ్ పార్టీ వాళ్ళు మాట్లాడుకోవడానికి అసెంబ్లీ ఉంది. అసెంబ్లీలో ఎప్పుడు ఏ విషయం ఎత్తినా నువ్వు లక్ష కోట్లు ఉన్నావు కాబట్టి మేము లక్ష అయిన తర్వాత అప్పుడు మాట్లాడదాం, మాది ఇంకా లక్ష ఎక్కడైంది, ఇదే గొడవ. వాళ్ళు మా అసలు ఏ ప్ర నేను ఇప్పుడు చెప్పిన ప్రశ్నలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసినవే, సమాధానం చెప్పరు. ఈవేళ సమాధానం చెప్పడానికి ముందుకు వచ్చారంటే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నారు అనమాట. చంద్రబాబు నాయుడు గారితో కన్సల్ట్ చేయకుండా ఈయన రాడు బుచ్చయ్య చౌదరి. వెళ్ళి ఆయన్ని కలిశాడు, అది కూడా పేపర్లో చూశాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుంటాడు, గో హెడ్, నోరు మూయించు అని చెప్పుంటాడు. చంద్రబాబు నాయుడు గారికి అడ్వాంటేజ్ ఏంటంటే పోతే అరుణ్ కుమార్ పోతాడు, లేకపోతే బుచ్చయ్య చౌదరి పోతాడు. ఆయనకి అడ్వాంటేజ్ పొజిషన్ కాబట్టి ఆయన గేమ్ తెలుసు ఆయనకి. ఆయన గేమ్ ఎప్పుడు కూడా జాగ్రత్తగానే ఆడతాడు.
బుచ్చయ్య చౌదరి గారు కూడా కొంచెం ఇమోషనల్గా పోతాడు, కానీ ఈయన కూడా వాళ్ళు ఏమి ఇవ్వకపోతే నాకేం ఇవ్వలేదా అని చెప్పడానికి ఏమి వెనకట్టు, నేను అడిగిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వట్లేదని, ఎందుకంటే మొన్నే కదా తిరగబడ్డాడు. సో ఇది నేను తెలుగుదేశం లోపల ఉన్నటువంటి ఈక్వేషన్స్, ఆ పర్మిటేషన్స్, కాంబినేషన్స్ వాటిలోకి వెళ్ళటం లేదు. ఇది బుచ్చయ్య చౌదరి గారికి నాకు ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచి నా పరిచయం ఉంది, మాకు బాగా క్లోజు, నాకు ఏ రకమైన శత్రుత్వాలు లేవు. ఖచ్చితంగా ఆయన అన్నాడంటే ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టే అన్నాడు. ఉత్తినే ఏదో అరుణ్ కుమార్ అన్నాడు కాబట్టి మనం ఖండించాలనేంత కోపం నా మీద ఆయనకేం లేదు. నెక్స్ట్ నేను ఏ పొలిటికల్ పార్టీ వాడిని కాదు. డెఫినెట్గా విత్ సబ్జెక్టు బుచ్చయ్య చౌదరి గారు చంద్రబాబు నాయుడు ఆశీర్వాదాలతోటి దిగబోతున్నాడు ఫీల్డ్లోకి. ఆయన సమాధానాలు కనుక సాటిస్ఫాక్టరీగా ఉంటే ఖచ్చితంగా ఎందుకు ఇలా జీవో ఇచ్చారు, ఎందుకు ఈ పోలవరం డిలే చేస్తున్నారు, ఎందుకు అక్కడ పట్టుకుని కంప్లీట్ అయిపోయిన తర్వాత సిడబ్ల్యూసీకి అప్లికేషన్ పెట్టడం ఏంటి, ఎందుకు మూడు వేల కోట్ల రూపాయలతో పంపింగ్ స్కీములు పెడుతున్నారు, నాలుగు వేల కోట్లకి అసలు అయిపోయేలా ఉంటే, ఈ ప్రశ్నలన్నింటికీ ఆయన సమాధానం ఉంటుంది ఖచ్చితంగా. ఏదో తీసుకుని గవర్నమెంట్ ఏదో చెప్పాలి కదా. ఓకే, ఇగో ఈ ఈ ఏ దీనికి పంపించాలో చెప్తే పంపిస్తాను. ఈ లీకులు
నాకు పంపండి, పంపుతాం.
మీ దగ్గర ఉందా? మీకు ఇంకా క్లారిటీ తోటి మీకు వాట్సాప్లో వచ్చేస్తుంది.